హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని సంగమ అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు. ప్రతిరోజు మనము న్యాయాధిపతుల గురించి ధ్యానించుకుంటున్నాము. ఈ రోజున ఏడవ న్యాయాధిపతి గురించి మనం చదువుకుందాము. న్యాయాధిపతుల గ్రంథం పదవ అధ్యాయము మొదటి రెండు వాక్యాలు చదువుకుందాము. అబీమెలెకునకు తర్వాత ఇశ్శాఖారు గోత్రికుడైన దోదో మనుమడును పువ్వా కుమారుడునైన తోలా న్యాయాధిపతిగా నియమింపబడెను. అతడు ఎఫ్రాయిమీయుల మన్యమందలి షామీరులో నివసించినవాడు. అతడు ఇరువది మూడు సంవత్సరములు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి ఉండి చనిపోయి షామీరులో పాతి పెట్టబడెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, అబీమెలెకు తర్వాత న్యాయాధిపతిగా తోలా నియమించబడినాడు. అతని యొక్క గోత్రము ఇశ్శాఖారు గోత్రము. అతని యొక్క తండ్రి పేరు పువ్వ, అతని తాత పేరు దోదో. మరి బ్యాక్గ్రౌండు, మరి వాళ్ళ వంశము అంతా కూడా గొప్పగా చెప్పుకోవడం జరిగింది. అయితే అతను ఇరవై మూడు సంవత్సరాలు న్యాయాధిపతిగా పనిచేసినప్పటికీ అతని గురించి ఇక్కడ దేవుడు ఏమి రాయించలేదు. అతని గురించి ఏమి కూడా ఇది చేసినాడు, ఇది చేయలేదు, ఈ రకంగా దేవునికి ఉపయోగపడినాడు, ఏది రాయలేదు, ఏది రాయించలేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ గ్రంథంలో మనకు ప్రతిదీ కూడా నేర్చుకోవటానికి, లేదంటే ఏదో ఒక దానికి మనకు దృష్టాంతములుగా రాయించి పెట్టినాడు. ఈ యొక్క తోలా గురించి కూడా మనకేం రాయించి పెట్టినాడంటే ఏమి ఏమి అతను చెయ్యలేదు కనుక ఏమి అతని గురించి రాయించలేదు. దేవుని బిడ్డలారా, దేవుడు ఇరవై మూడు సంవత్సరాలు న్యాయాధిపతిగా అతన్ని నియమించినప్పుడు అతను న్యాయాధిపతిగా ఉండి ఏమి జయించినాడు, ఏం చేసినాడు ప్రజలకి, దేవునికి అనేది రాయించలేదు. అంటే అతను ఏమి కూడా చెయ్యలేదు. చెప్పుకోవడానికి మాత్రం గోత్రము, తాత, తండ్రి అంత గొప్పగా చెప్ ఇంట్రడక్షన్ బాగా జరిగింది. కానీ అతను ఏమీ చేయలేదు. మనకిప్పుడు ఒక ఉపమానం గుర్తు రావాలి. ఏ ఉపమానం గుర్తు రావాలి అంటే మనకి ఏ ఉపమానం గుర్తు రావాలంటే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే పద్నాలుగో వచనం నుండి కూడా ఒక యజమానుడు వెళ్తూ వెళ్తూ తలాంతులు ఇచ్చిపోతాడు. ఎవని సామర్థ్యం కొలది వాళ్ళకు తలాంతులు ఇచ్చిపోతాడు. ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు తలాంతులు, ఒకనికి ఒక తలాంతు ఇస్తాడు. ఒకనికి ఐదు తలాంతులు ఇచ్చిన వాడిని మళ్ళీ అతను వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి ఐదు తలాంతులు ఇచ్చిన వాడిని అడుగుతాడు, నేను నీ నీకు ఇచ్చిన ఐదు తలాంతులు నువ్వు ఏం చేసినావు అంటే, అయ్యా నా సామర్థ్యం కొలది నేను దాన్ని ఐదు తలాంతులుగా నేను మళ్ళీ వృద్ధి చేశాను, సంపాదించాను. నువ్వు ఇచ్చిన ఐదు తలాంతులను ఆధారం చేసుకొని మరి ఐదు తలాంతులు నేను సంపాదించినాను అని దేవునికి చెప్తాడు, యజమానునికి చెప్తాడు. అప్పుడు ఆ యజమానుడు అంటాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా అని చెప్తాడు. మరి రెండవ వ్యక్తిని అడుగుతాడు, నేను ఇచ్చిన రెండు తలాంతులు తీసుకొని నువ్వేం చేసినావు అంటే, నేను అయ్యా నేను కూడా రెండు మరీ రెండు తలాంతులు నేను కష్ట సంపాదించిన. చూడండి, ఇంకొక ఒక్క తలాంతు ఇచ్చిన అతన్ని కూడా అడిగితే ఆ యజమానుడు అతను చెప్తాడు, నువ్వు విత్తని చోట కొయ్యవాడు గనక నేను భయపడి మళ్ళీ దాన్ని నేను అలాగే తీసుకొచ్చేసినాను, ఇదిగో నీది నీ పట్టు అన్నట్టుగా చెప్తాడనమాట. అప్పుడు ఆ యజమానుడు కోపడతాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, సంపాదించాలి అంటే కష్టపడాలి. కష్టపడాలి అంటే మరి కష్టపడని వాళ్ళుగా ఉన్నారు కాబట్టి ఈ ఒక్క తలాంతు తీసుకున్నోడు కష్టపడలేదు. కష్టపడని వాళ్ళని ఏమంటారంటే సోమరిపోతులు అని అంటారు. సోమరితనం, ఇచ్చిన బాధ్యతలో ఇచ్చిన బాధ్యతను ఇచ్చిన దాన్ని కొంచెం వచ్చినా కానీ దాన్ని ఆధారం చేసుకొని కష్టపడి వృద్ధి చేసుకోవాలనే మనసు ఉండదన్నమాట. సోమరిగా ఉంటారు, వృధాగా ఉంటారు. ఇప్పుడు ఈ తోలా కూడా ఇచ్చిన ఇరవై మూడు సంవత్సరాల కాలములో ఏమీ చేసుకోలేదు, ఏమీ చేయలేదు. ఒక వృద్ధి కానీ, ఒక జయము కానీ, ఒక మేలు కానీ ఏది చేయలేదు. ఇరవై మూడు సంవత్సరాలు ఖాళీగా ఉండిపోయినాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఏమీ అతని గురించి రాయించలేదు. దీని గురించి, ఈ తోలా విషయం గురించి నువ్వు ఆలోచన చేసుకొని నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు ఇచ్చినటువంటి సమయము, నీకు ఇచ్చినటువంటి వయస్సు, అది ఏమంటారు ఆయుష్, నీకు ఇచ్చిన ఆయుష్, నీకు ఇచ్చిన చిన్న వృత్తి, చిన్న ఉద్యోగము, ఏదైనా చిన్నది ఏది దేవుడు అప్పగించినాడో ఆ దాన్ని ఆధారం చేసుకొని ఇంకా ఇంకా కష్టపడి వృద్ధి వృద్ధి అయ్యి దేవునికి మహిమకరంగా ఉండాలి. అట్లని మళ్ళీ లోకంలో కొట్టుకొని పోకూడదు. ఆ ఉద్యోగాలు, ఈ ఉద్యోగాలు, ఆ సంపాదన, ఈ సంపాదన, ఆ బిజినెస్, ఈ బిజినెస్. దేవుడు మెచ్చే విధంగా కష్టపడాలి, వృద్ధి పొందాలి. దేవునిలో ఉంటూనే వృద్ధి పొందాలి, న్యాయంగానే వృద్ధి పొందాలి, న్యాయంగానే కష్టపడాలి. దేవుని సమయం దొంగిలించి కష్టపడకూడదు. దేవునికి ఇచ్చే డబ్బు తీసుకుపోయి కష్టపడకూడదు. దేవునికి చేసే పరిచర్య చేయకుండా మనుషులకు పరిచర్య చేయకూడదు.
దేవునితో ఉండాల్సినటువంటి అనుబంధము, ఆ దేవునితో ఉండి ఎదుగుతూ కష్టపడి వృద్ధి చెందాలి. ఐదు తలాంతుల వాడు మరి ఐదు తలాంతులు సంపాదించిన, రెండు తలాంతుల వాడు మరి రెండు తలాంతులు సంపాదించిన, అంటే ఎంత కష్టపడి ఉంటాడు, ఎంత నిద్ర లేకుండా ఉండి ఉంటాడు, ఎంత తిండి లేకుండా ఉండి ఉంటాడు, ఎంత ఎంతగా కష్టపడి ఉంటే అంతగా సంపాదించగలుగుతారు చెప్పండి. ఈ ఒక్క తలాంతోడు భూమిలో వేసేసి ఆ నేను భయపడినాను అది ఇదని చెప్తున్నాడు. దేవుడు ఏమన్నాడు, ఆ యజమానుడు ఏమన్నాడు, సోమరిమైన చెడ్డ దాసుడా. చెడ్డ వాళ్ళండి సోమరి వాళ్ళు, చెడ్డ వాళ్ళు. దేవుడు మెచ్చుకోడు వాళ్ళని, దేవుడు వాళ్ళకి శిక్ష వేస్తాడు. పనికి మాలినవాడా అని అని కూడా అన్నాడు యజమానుడు. సోమరి పని సోమరి వాళ్ళు, పనికి మాలిన వాళ్ళు, కష్టపడే తత్వం ఉండదు వాళ్ళకి. వృధాగా సమయం ఖాళీగా చేసేస్తారు, వృధాగా చేస్తారు సమయాన్ని, ఆయుష్ని, దేవుడిచ్చిన డబ్బు ఏదైతే ఉందో దాన్ని ఆధారం చేసుకుని వృద్ధి పొందాలనేది ఉండదు. సోమరిగా తిని పండుకోవడం, తిని పడుకోవటం. పనికి మాలినవాడా అన్నాడు యజమానుడు అని ఎక్కడ వెల్లుపటి చీకటి గదిలోకి వేసేయండి అన్నాడు. ఏడుపు పండ్లు కొరుకుంటూ అక్కడ ఉంటుంది, వేసేయండి అక్కడ అన్నాడు. దేవుడి శిక్ష వస్తుందండి. మీకు ఇచ్చిన ప్రతి దాన్ని లెక్క అప్పగించాలా, లెక్క అప్పగించాలా. ఈ తోల ఏమీ లేదు అతని జీవితంలో. ఇరవై మూడు సంవత్సరాలు ఖాళీ సమయం వృధా. కాబట్టి ఈరోజు నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు నీకు ఒక రోజుని ఇస్తున్నాడా, ఆ రోజంతట్లో నువ్వు నువ్వు ఎంత ఏ ఏ విధంగా ఉన్నావు, ఎంత దేవుని దగ్గర ఉన్నావు, ఏ సమయం వృధా చేసినావా, సమయంను సద్వినియోగం చేసుకున్నావా. అసలే దినములు చాలా చెడ్డవిగా ఉన్నాయి. రాకడ దినాల్లో ఉన్నాము, ఉగ్రత వచ్చే దినాల్లో ఉన్నాము, సంఘం ఎత్తబడే దినంలో ఉన్నాము. ఎంత దేవుని దగ్గర ఉండి దేవునికి ఇష్టంగా, న్యాయంగా, దేవునికి నమ్మకంగా ఇచ్చిన బాధ్యతల్లో, ఇచ్చిన ఉద్యోగంలో, ఇచ్చిన బిజినెస్లో, ఇచ్చిన పరిచర్యలో, అన్ని విషయాల్లో దేవునికి ఇష్టంగా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకునే విధంగా నువ్వు ఆ రోజును నువ్వు కంప్లీట్ చేసుకోవాలా. దేవుని దగ్గర చెప్పుకోవాలా, ప్రభువా ఈరోజు ఉదయం నుండి ఇంతవరకు నైనా నేను ఈ విధంగా ఈ విధంగా నీ సన్నిధిలో నేను చేసుకోగలిగినానయ్యా, అది నీ కృపనే. అన్నింటికీ దేవునికే దేవునికే మహిమ. దేవుని కృప లేకుంటే మనం ఏం చేయలేము. అలాగా మనకిచ్చిన ప్రతి దాంట్లో దేవుడు లెక్క అడిగే రోజు ఉంది, లెక్క అడుగుతాడు, శిక్షించేది ఉంది. కాబట్టి జాగ్రత్త. ఏం అప్పగించినాడో, ఒక అధికారమా, ఒక బిజినెస్, ఒక డబ్బా, ఏది ఆస్తి, ఆయుష్, ముఖ్యంగా సమయము ఆయుష్ మరి మనం సంపాదించుకునేది కాదు, అది దేవుడు ఇచ్చినది. మరి అది దేవుడు ఎంత కాలం నీకు చివరి శ్వాస ఇక్కడ ఉంటుందో అంత కాలం వరకు నీ గురించి సాక్ష్యము బయట చెప్పుకునే విధంగా బ్రతకాల. ఇప్పుడు చూడండి, ఒకడు తాగి తాగి చచ్చేపోయినాడు అనుకోండి, వ్యభిచారం చేసి చచ్చేపోయినాడు అనుకోండి, మరి ఏమని చెప్తాం? ఉట్టి వృధా, అసలు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే అన్నట్టుగా చెప్పేస్తారు. ఏ సాక్ష్యం లేదు, భార్య పిల్లలకి ఇది లేదు, ఏం లేదు, పాపం వాళ్ళని అట్లా పడేసి ఇట్లా పోయినాడు అని అనే అంటారు కదా. సాక్ష్యం సంపాదించాలి. అది అది పురుషులైనా స్త్రీలైనా పురుషులైనా స్త్రీలైనా సాక్ష్యం సంపాదించుకోవాలి. అబ్బా మంచి ప్రార్థనా పరురాలు, మంచి ప్రార్థనా పరుడు, మంచి దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డ అనే సాక్ష్యం సంపాదించాల. వాళ్ళు ఉన్నారు అంటే ఇంట్లో పాటలు వినిపిస్తాయి. ఒక సాక్ష్యం సంపాదించాలి. ప్రతిరోజు కుటుంబ ప్రార్థన చేసుకుంటారు, ఈ సమయంలో ప్రార్థన చేసుకుంటారు, వాళ్ళ ఇంట్లో ప్రార్థన జరుగుతుందని సాక్ష్యం సంపాదించాల. అలాగా మీకు ఇచ్చినటువంటి సమయము ఈ ఏదే ఆయుష్ ఇంకా దేవుడు ఏ అప్పగించినాడు, మళ్ళీ తిరిగి అప్పగించిన ఆయన మళ్ళీ అడుగుతాడు లెక్క అనేది జ్ఞాపకం చేసుకొని తోలా వలె వృధా చేయకుండా, సోమరి పనికి వాళ్ళ వల్లగా వృధాగా బతకకుండా ఒక సాక్ష్యం సంపాదించి అనేక మందికి మాదిరిగా బ్రతికి దేవుని మహిమార్థమై జీవించాలి. ఆ విధంగా దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని అందరినీ సరిచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు, దేవా నీకు స్తోత్రాలు. ఏడవ న్యాయాధిపతిగా తోలా గురించి ఈరోజు నేర్చుకున్నాం. విన్నవారిని మనసు మార్చండి, సరిచేసి బలపరిచి ఆత్మలు ఫలింపజేయమని, రాకడకు సిద్ధపరచమని, కష్టపడే తత్వమును నీకు ఇష్టకరమైన ప్రవర్తన దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.